బండరావిరాల మహాశివుని ఆలయంలో ప్రతి సంవత్సరం జరుపుతున్నటువంటి కళ్యాణ మహోత్సవం ఈ యొక్క గ్రామంలో మరి అందరినీ చల్లగా చూడాలని భగవంతుడు ఈ గ్రామ అభివృద్ధికి ఆయన ఆశీర్వాదం ఇవ్వాలని, ఇప్పటికే ఇక్కడ అన్ని మాకు బాంబులు వేలేటువంటి గ్రామం ఇది. బండరావిరాలంటే బాంబులు వేలిచ్చిండ్రు. ఈ మధ్యలో కొన్ని తక్కువైనాయా నడుస్తున్నాయా? కొన్ని తక్కువైనాయి, ఇంకా కొన్ని దొంగతనంగానో లేకపోతే ఇంకేదో రాంగ్ రూట్లను నడుపుతున్నారు. అది కూడా బంధువే కావాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. పేద ప్రజల నోట్ల మట్టి కొట్టిర్రు ఇక్కడ. వాళ్ళు నిద్రపోకుండా, వాళ్ళు బతకకుండా తాగే నీళ్ళల్లో, పండించే పంటల్లో దుమ్ము ధూళి క్రషర్ల వల్ల ఇక్కడ ఉండేటువంటి బిల్డింగ్లన్నీ పాడైపోవడము, క్రాక్ కావడము, వాళ్ళు బతకడానికి వీలు లేకుండా కొంతమంది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళకు మద్దతు ఇవ్వకుండా ఎవడైతే నెల నెల డబ్బులు ఇచ్చిండో వాళ్ళు మద్దతు ఇవ్వకుండా వాళ్ళ తన ఆ ఎంగిలి మెతుకులకు ఆశపడి నాలుగైదు పది గ్రామాలను ఇక్కడ నాశనం చేసిండ్రు. అందుకోసమే నాకు ఒక బాధ ఉండి రాగానే కొంత మత్తు కంట్రోల్ చేయగలిగినాం. ఇంకా కంట్రోల్ చేసేది ఉంది, దాని వెనుక కూడా ఎవరన్నా ఉంటే అది కూడా బయటికి తీస్తా. ఎందుకంటే నాకు ఎవరి మీద కోపం లేదు, ఎవరి మీద ద్వేషం లేదు. గ్రామాలలో ఉండేటువంటి రైతాంగం, రైతు కూలీలు వాళ్ళకి ఇబ్బంది లేకుండా బతకాలనేదే నా తపన. కానీ నేను మా బండరావిరాల, గౌలేరి, చిన్నరావిరాల, తారమతిపేట, సద్దిపల్లి ఈ గ్రామాలందరి ప్రజల పక్షాన ఉన్న తప్ప ఎవరి పక్షాన డబ్బులు ఇచ్చేటువంటి పక్షాన నేను లేను, ఉండను కూడా. ఓకేమ్మా.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మహాశివరాత్రి నుంచి ఈరోజు మూడో తారీఖు వరకు కూడా మా బండారాల గ్రామంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలని అతి రంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి మహాశివరాత్రి తర్వాత మూడవ రోజు స్వామివారి కళ్యాణాన్ని అతి రంగరంగ వైభవంగా మా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవానికి మా ఇబ్రాహీంపట్నం శాసనసభ్యులు ఇబ్రాహీంపట్నం ముద్దుబిడ్డ మల్రెడ్డి రంగారెడ్డి గారు మా ఈ కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఇప్పుడే ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం తీసుకొని వెళ్ళడం జరిగింది. వారికి వారి కుటుంబానికి మా ఉమామహేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మేము నలభై మూడు సంవత్సరాలుగా ఈ నలభై మూడో వార్షికోత్సవాన్ని అతి రంగరంగంగా వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తా ఉన్నాం. మరి గత మేము ఏడు సంవత్సరాలుగా మేమే నిర్వహిస్తా ఉన్నాం, మా పాలకవర్గం నిర్వహిస్తా ఉన్నాం. మాకు ఆ ఉమామహేశ్వర స్వామి ఏడు సార్లు మాకు ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించే అవకాశాన్ని కల్పించినందుకు స్వామి కృపకు మేము ఎప్పుడు పాత్రలమై ఉంటాము. మరి ఆ అదేవిధంగా ఈరోజు మా ప్రియతమ నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మా బ్రహ్మోత్సవాల్లో భాగంగా కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఉండే, కానీ శ్రీశైలంలో జరిగినటువంటి ఘటన వలన ఆయన కొంత ఆరోగ్య పరిస్థితి బాగోలేనందున ఇక్కడికి రాలేకపోయారు. మరి ఆయన ఆయన కూడా ఆయన ఆరోగ్యానికి కూడా మా ఉమామహేశ్వర స్వామి ఆ ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని ఈ మా గ్రామం తరఫున మా గ్రామ ప్రజల తరఫున కోరుకుంటా ఉన్నాం. మరి మా ఉమామహేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మా గ్రామ ప్రజలకు ఎల్లవెల్లా ఉండి మా గ్రామం సుభిక్షంగా వర్ధిల్లాలని ఈ ఈ మహోత్సవాన్ని పురస్కరించుకొని వేడుకుంటా ఉన్నాం.
మా గ్రామంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి కళ్యాణం నలభై మూడవ సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం శివరాత్రి నుండి ఐదు రోజులు ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి మా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు రావడం జరిగింది. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ ఆ భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.